పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్ జాతీయులు భారత్ నుంచి వెళ్లిపోవాలంటూ భారత ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించిన బెంగళూరుకు చెందిన యాక్సెంచర్ ఉద్యోగి అహ్మద్ తారిఖ్ భట్కు ఊరట లభించింది. దేశం విడిచి వెళ్లాల్సిందిగా తారిఖ్ అతని కుటుంబ సభ్యులకు ఇచ్చిన ఆదేశాలను అత్యున్నత న్యాయస్థానం నిలిపివేసింది. తనకు తన కుటుంబంలోని ఆరుగురికి ఇండియన్ పాస్పోర్ట్, ఆధార్ కార్డులు ఉన్నప్పటికీ దేశం విడిచి వెళ్లాలంటూ తమకు ఆదేశాలు వచ్చాయని భట్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అతని డాక్యుమెంట్లను పరిశీలించిన అత్యున్నత న్యాయస్థానం అతనిపై ఎలాంటి ప్రతీకార చర్యలు తీసుకోవద్దని ఆదేశించింది. దీనిపై తదుపరి ఉపశమనం కోసం హైకోర్టుకు వెళ్లేందుకు భట్కు సుప్రీంకోర్టు అనుమతిచ్చింది. భట్ వ్యవహారంలో మానవతా కోణం ఉందని వ్యాఖ్యానించింది. అయితే ఈ కేసులో తామిచ్చిన ఆదేశాలు తక్కిన కేసుల్లో వాడుకోరాదని స్పష్టం చేసింది. శుక్రవారం ఉదయం ఈ కేసు విచారణ సందర్భంగా ఇండియాకు మీరెలా వచ్చారని భట్ను జస్టిస్ సూర్యకాంత్ ప్రశ్నించారు. పాకిస్తాన్లోని మీర్పూర్లో పుట్టిన భట్ ఇండియాకు ఎందుకు, ఎలా వచ్చారని ప్రశ్నించింది. పాకిస్తాన్ పాస్పోర్టుతో కలిగిన తన తండ్రితో పంతొమ్మిది వందల తొంభై ఏడులో తాను భారత్కు వచ్చినట్టు భట్ సమాధానమిచ్చారు. శ్రీనగర్ వచ్చిన తర్వాత తాను పాక్ పాస్పోర్ట్ను జమ్మూ కాశ్మీర్ హైకోర్టులో సరెండర్ చేశానని, ఆ తర్వాత తాను దరఖాస్తు చేసుకుని ఇండియన్ పాస్పోర్టు పొందానని చెప్పారు. మూడేళ్ల తర్వాత రెండు వేలలో తన కుటుంబ సభ్యులంతా శ్రీనగర్ వచ్చారని, ప్రతి ఒక్కరూ భారత పాస్పోర్టు పొందారని చెప్పారు. తాను తన కవల పిల్లలు సిటీలోని ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నట్టు కోర్టుకు వివరించారు. పక్కా డాక్యుమెంట్లు, ఆధార్ కార్డులు ఉన్నప్పటికీ తమను దేశం విడిచి వెళ్లాల్సిందిగా హోంమంత్రిత్వ శాఖ గత వారం నోటీసులు జారీ చేసిందన్నారు. వీసాలపై ఇండియా వచ్చి గడువు మించిపోయినా ఇక్కడే ఉన్నట్టు ఆ నోటీసులో తప్పుగా పేర్కొన్నట్టు తెలిపారు. ఇదిలా ఉంటే పహల్గాంలో ఉగ్రవాదుల దాడి అనంతరం పాక్ భారత్ మధ్య దౌత్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్న విషయం తెలిసిందే. దీంతో ఈసారి శత్రుదేశానికి ఎలాగైనా గట్టి బుద్ధి చెప్పాలని భారత్ ప్రణాళికలు రచిస్తోంది. ఈ క్రమంలోనే పాకిస్తాన్కు చెందిన ప్రజలను వారి దేశానికి వెళ్లాలని కేంద్ర ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. పాకిస్తానీల వీసాలను రద్దు చేసింది భారత ప్రభుత్వం. ఏప్రిల్ ముప్పై లోపు దేశం విడిచి వెళ్లాలని చెప్పింది. మెడికల్ వీసాలపై వచ్చిన వారికి కూడా డెడ్లైన్ ఇచ్చి దేశం విడిచి వెళ్లిపోవాలని, లేకపోతే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. దీంతో చాలామంది పాక్ పౌరులు దేశం విడిచి వెళ్లిపోయారు. ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి ఆరు రోజుల్లో ఏడు వందల ఎనభై ఆరు మంది పాకిస్తాన్ జాతీయులు అట్టారీ వాఘా సరిహద్దు పాయింట్ ద్వారా భారతదేశం నుండి బయలుదేరారని ఒక సీనియర్ అధికారి తెలిపారు. అదే సమయంలో మొత్తం పదమూడు వందల డెబ్బై ఆరు మంది భారతీయులు పాకిస్తాన్ నుండి అట్టారీ వాఘా సరిహద్దు ద్వారా తిరిగొచ్చారని అధికారి తెలియజేశారు.